ఒక సూక్ష్మజీవి కంటికి కనపడదు. దాన్ని చూసిన వాళ్ళెవరూ లేరు. అయినా న్యూయార్క్లోని ఒక వెయిటర్, బెంగళూరులోని కూలీ, తెలంగాణలోని మొక్కజొన్న రైతు, కువైట్లోని సెల్యూన్ వర్కర్ దాంతో యుద్ధం చేస్తున్నారు. బతుకుని కోల్పోతున్నారు. నిశ్శబ్దంగా అన్నీ కుప్పకూలిపోతున్నాయి. ఎక్కడో చైనాలో వచ్చింది, మనకేం కాదులే అనుకున్నాం. చైనా వాళ్ళు ఏం చేసినా ఓవర్ యాక్షన్ అనుకున్నాం. తమ దేశానికి గోడ కట్టుకున్న మొండి వాళ్ళు వైరస్ని కూడా అంతే మొండిగా తరిమేశారు. అది ప్రపంచం మీదకి వచ్చి పడింది. ఇదేదో చిన్న విషయం అనుకున్నాం. కానీ ఇటలీ ఒక పెద్ద యుద్ధమే చేస్తుంది. ఎంత పెద్ద యుద్ధం అంటే 80 ఏళ్ళు పైబడిన వాళ్ళు సచ్చినా పర్వాలేదనే యుద్ధం. ప్రపంచంలో అన్ని రాజకీయాలు పక్కకు వెళ్ళిపోయాయి. అమెరికా అధ్యక్ష ఎన్నికల గురించి ఎవరికీ ఆలోచన లేదు. సిరియా సంక్షోభంపైన వార్తలు లేవు. ఇరాన్ రాజకీయాలు మానేసి ప్రజలను ఎలా కాపాడుకోవాలని ఆలోచిస్తూ ఉంది. జిహాద్ అని అరిచేవాళ్ళు కూడా ఈ కొత్త శత్రువుకి భయపడుతున్నారు. పాకిస్తాన్కి ఇప్పుడిప్పుడే అర్థమవుతూ ఉంది. తాలిబాన్లు కూడా చర్చల గురించి మాట్లాడటం లేదు. ప్రపంచ యుద్ధాలప్పుడు కూడా ఇంత సంక్షోభం లేదు. దేశానికి దేశాలే ఐసోలేషన్లోకి వెళ్ళిపోవడం ఎప్పుడూ జరగలేదు. పార్కుల్లో మనుషులు లేరు. ఆలయాలు ఖాళీ. థియేటర్లు లేవు. మనుషులందరినీ కలిపే సంబరాలు, ఉత్సవాలు లేవు. తిరుమలలో క్యూలైన్లు లేవు. వెళితే దర్శనం అయిపోతుంది. కానీ వెళ్ళాలంటేనే భయం. దేవుళ్ళందరూ మా చేతుల్లో ఏమీ లేదని తలుపులు వేసేసుకున్నారు. ఎక్కడో ఉందనుకుంటే మన ఊరికి కూడా వచ్చేసింది. అమెరికాలోని జాక్సన్ విల్లీలో 20 కేసులు నమోదయ్యాయి. న్యూయార్క్లో ఆంక్షలు పెడితే న్యూజివీడ్లోని వందలాది మంది తల్లిదండ్రులు నిద్రపోరు. కాలిఫోర్నియాలో కరోనా వస్తే కరీంనగర్లో ఒక తల్లి దుఃఖిస్తుంది. ప్రపంచం చిన్నదైపోయింది, సంతోషపడ్డాం. కానీ ఇప్పుడు ప్రపంచంలో ఎక్కడేం జరిగినా దుఃఖించాల్సిందే. ఈ విషపు గాలి మనుషుల్ని ఆర్థికంగా నరికేయడం ప్రారంభించింది. కోళ్ళ రైతు దివాలా దిశలో ఉన్నారు. ఊళ్ళలో ఎవరికి ఇచ్చినా తీసుకునే వాళ్ళు లేరు. Corona virus ఒకరి నుంచి మరొకరికి అంటుతున్నట్లు ఆర్థిక మాంద్యం కూడా అంటువ్యాధే. రోడ్డు మీద చికెన్ పకోడీ అమ్మేవాడి దగ్గర నుండి రెస్టారెంట్లో చికెన్ బిర్యానీ అమ్మేవాడి వరకు బాధితులే. కోళ్ళదానకు డిమాండ్ లేకపోవడంతో మొక్కజొన్న రైతు కష్టాల్లో ఉన్నాడు. షూటింగ్లు ఆగిపోయేసరికి దేశవ్యాప్తంగా లక్షలాది మంది సినీ కార్మికులు రోడ్డున పడ్డారు. రోడ్డు మీద మనుషులు లేకపోయేసరికి ఆటో డ్రైవర్లు పిల్లలు పిల్లలు పస్తులుంటున్నారు. కిరాయి కట్టలేకపోతే ఇల్లు ఖాళీ చేయిస్తున్నారు. కిస్తు కట్టకపోతే ఆటోలు లాక్కుంటారు. ఆకలి ఆత్మహత్యలను పెంచుతుంది, నేరస్తులను చేస్తుంది.
వ్యాపారాలు లేకపోతే GST ఆదాయం రాదు. డబ్బులు లేకపోతే ప్రభుత్వాలు సరిగా నడపలేరు. ఆయుధాలతో అందరినీ వణికించే అమెరికా కూడా కరోనాకి వణికిపోతూ ఉంది. ఎందుకంటే అది సూక్ష్మజీవి, ఎంత పెద్దవాళ్ళనైనా దానికి లెక్కలేదు. ట్రంప్ కూడా రోజుకి 10 సార్లు చేతులు కడుక్కొని ముఖం దగ్గరకు చేతులు రాకుండా చూసుకుంటున్నాడు. మనంతటి వాడు లేడు అనుకున్నప్పుడు మనిషికి తానేంటో ప్రకృతి చూపిస్తూ ఉంటుంది. మనం బాగుండాలి, కానీ మనం మాత్రమే బాగుండాలంటే ప్రకృతి ఒప్పుకోదు. ఈ భూమి అందరిది. మనిషే రాతకోతలు నేర్చుకుని తనది అని రిజిస్టర్ చేయించుకున్నాడు. ప్రతి దేశం తమ దేశ రక్షణార్థం లక్షల కోట్లు ఖర్చు పెట్టి తయారు చేసుకున్న అధునాతన యుద్ధ సామాగ్రి ఈ చిన్న జీవి ముందు బలాదూరే. వీటికి పాస్పోర్ట్, వీసాలు అవసరం లేదు. సరిహద్దు నిబంధనలు దీని దగ్గర పనిచేయవు. నిఘా సంస్థల సీసీ కెమెరాలకు దొరకదు. ఇప్పుడు అందరూ ఇదివరకులా నా దేశం, నా రాష్ట్రం, నా జిల్లా, నా ఊరు, నా కులం, నా మతం, నా వాళ్ళు బాగుండాలని కోరుకోవడం లేదు. ప్రపంచం బాగుండాలని కోరుకుంటున్నారు. ప్రపంచం అంటే ప్రకృతి, అంటే సకల వృక్ష జంతు జీవరాశులు. మన అవసరాల కోసం, వ్యాపారాల కోసం వీటిని నిర్దాక్షిణ్యంగా చంపేస్తున్నాం. వాటి ఆక్రోశంలోంచి పుట్టింది ఈ Corona virus. గూడు ఎక్కడ కట్టుకోవాలో తెలియక పిచ్చిదానిలా తిరిగే ఒక పిచ్చుకకి కూడా ఈ భూమి మీద హక్కుంది. దానికి రియల్ ఎస్టేట్ రియల్ తెలియకపోవచ్చు. మనం రోడ్ల కోసం చెట్లు నరికేస్తున్నప్పుడు వేలాది పక్షులు గొంతు ఎండేలా ఏడ్చి చచ్చిపోయి ఉంటాయి. ఒక చీమను లేదా ఉడతను కూడా దాని బతుకు దాన్ని బతకనివ్వ, లేకపోతే మనల్ని బతకనివ్వని జీవులు భూమి మీద పుట్టుకొస్తాయి. తస్మాత్ జాగ్రత్త. అందుకే ప్రకృతిని బ్రతకనివ్వండి, అది మనల్ని బ్రతికిస్తుంది. ఓకే, జై హింద్.